Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై పదిహేనవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక మేషరాశి వారికి ఆలోచన శక్తి రేపటి రోజున రెట్టింపు అవ్వబోతూ ఉంది. మీకు ఉండేటటువంటి సమస్యల నుంచి బయటపడతారు. మిత్రులతో కలిసి కాలక్షేపం చేస్తారు. బంధువుల నుండి మీకు ఒక శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానం అందబోతూ ఉంది. రేపటి రోజున మీరు తీసుకున్న నిర్ణయాలని అమలుపరచండి. ఎవరి మాట కూడా వినకూడదు. ఇక చాకచక్యంగా మీకు ఉండే సమస్యలను అయితే మీరు పరిష్కరించుకోవాలి. శుభవార్త వింటారు. గృహంలో శాంతి లభించబోతూ ఉంది. ఆర్థిక అంశాలు బాగున్నాయి. మీ సంకల్పం సిద్ధిస్తుంది. విజయం లభించబోతూ ఉంది. బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేసుకుంటారు. అవాంతరాలను మీరు బుద్ధిబలంతో అధిగమిస్తారు. ఆర్థిక సమస్యలు ఏర్పడే సూచన కనిపిస్తోంది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉండేలా జాగ్రత్త పడండి. ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశి వ్యక్తులు చేసే పనుల కారణంగా ప్రశంసలను పొందుతారు. ఆటంకాలను మీరైతే సునాయాసంగా అధిగమిస్తారు. ఆత్మీయుల సూచనలు మీకు పనిచేస్తాయి. ముఖ్యమైన కార్యాలలో జయం మీది చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో మీరు పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి మీకు లభిస్తుంది. బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది. ఉద్యోగ వ్యాపారంలో మీకు కలిసొచ్చే సూచనలు అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇష్టకార్యాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి మీరు చేసే పనులు వెంటనే ఫలిస్తాయి. చర్చలు సఫలమవుతాయి. ఆస్తిపరంగా వృద్ధి చెందుతారు. ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మీ నిజాయితీని మీరు తప్పకుండా నిరూపించుకోవాలి. యశస్సు బాగా పెరుగుతుంది. సొంతవారి సహకారం మీరైతే తప్పకుండా పొందుతారు. ఆర్థిక యోగం బాగా కనిపిస్తూ ఉంది. కుటుంబ సభ్యులతో మీరైతే విభేదించకూడదు. కొన్ని విషయాలలో సర్దుకుపోవడం చాలా మంచిది. తద్వారా మీకు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కావు, ఆటంకాలు ఉండవు. ఆర్థికంగా మీకు శుభకాలం నడుస్తోంది. దైవానుగ్రహం మీకు సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాలలో లాభపడతారు. మీరు చంచలత్వం అస్సలు పెంచుకోవద్దు. ఆలోచనలు స్థిరంగా ఉంచుకోవాలి. రేపటి రోజున ఎవరి సలహాలు కూడా మీకు పనిచేయవు. మేషరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.